నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అయ్యో పాపం పోలానికి అట్లా కొడతాం మేమే. బ్యాగ్ అంతా ప్యాక్ చేస్తున్నాం. ఎందుకు ఇక రామ్ ఆరపల్లికి, కరోనా కాడనే ఉంటాం, అమ్మోళ్ళ ఇంటికి పోతున్నాం. ఎన్ని రోజులు పోతాం, ఎందుకు పోతున్నాం అనేది వీడియో పూర్తిగా చూడుర్రి. బట్టలు లూజ్ అయినాయి, సారీ టైట్ అయినాయి, అందుకనే అన్నీ తీసుకుపోవుడే. కొన్ని ఉన్నాయి అన్నంటే ఇవి ఉన్నాయి రెండు మూడు, ఆ రెండు మూడు కూడా పట్టుకొని చదురుకోపోయి టైట్ అయినాయి కుట్లు ఇప్పుకొని మళ్ళీ కుట్లు పెట్టుకొని ఇంత పెద్ద పని ఉంది నాకు. టాప్స్ పెట్టుకున్నా, ప్యాంట్లు ఇవి మొన్న రీసెంట్గా కొనుక్కున్నా ప్యాంట్లు, కొంచెం హైట్ ఎక్కువైంది, కింద కట్ చేసి కుట్టుకొచ్చుకోవాలి. ఓకే, అన్ని ప్లాజో ప్యాంట్లు, బెలూన్ ప్యాంట్లు ఇప్పుడు నడతలే మరి. ఏమైంది మాలు? అయ్యో అలుగుడు ఇళ్ళకెళ్ళి అల్లకు అళ్ళకెళ్ళి ఇళ్ళకి తిరుగుతుంది అలుగుడు పోషక్క.
దాదా దా సారీ సారీ
నాయే ఫుల్ అయితే ఈసారి మహాదే తక్కువ తీసుకుపోతా, తక్కువ ఏం తీసుకుపోను, అన్ని చదురుకుపోతా రామి గారపల్లికి.
నీ బట్టలు పెట్టుకోపో, నీ బట్టలు చూపిపో, నీ బట్టలు చూపిపో.
ఆగరా. సరే చూపి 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 చూపి. ఊ అంట అంటే మొత్తం కింద వండి బొరుతుంది.
లేదు పిల్ల, లేదు పిల్ల, మాకు లేదు. శివరాత్రి లేదు.
పెట్టు. నువ్వు చదరపోతే ఎట్లయితే బిడ్డ బట్టలు అయితే ఏమన్నా. అయ్యో అయ్యో
లేదా మీకు? లేదా మీకు?
సక్క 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 సక్కనా చెక్క చెక్కనా
అన్నం తినాలి.
తినాలి.
అన్నం చక్క చక్క.
పోలేనా రేపు? రేపు పోలేనా?
అయ్యో టీ షర్ట్లు గిట్ల కాదు, నేను తీసుకుంటాను.
నేను తీసుకుంటా,
నువ్వే తీసుకుంటావా?
నేను తీసుకుంటా.
సరే, ఈ టీ షర్ట్లు చాలా ఉన్నాయి అక్కడ తడవడక్కడ, ఇవద్దు ఎక్కువ డ్రెస్లే లేవు.
అబ్బా ఎక్కువ
ఎక్కువ అంటే
ఎక్కువ వేసుకుపోదాం.
ఎక్కువ తీసుకుపోదామంటదేమే. ఇక రామని దాని కూడా అర్థమై
ఏ రావారా ఆరపిల్లకి?
రావా ఇక ఆరపిల్లకి రావా?
అత్త
అసలు తడవండ పోతున్నావా? తడవండ పోతున్నావా?
అయ్యో నువ్వెందుకు కలిగి మా ఇప్పుడు పుల్లు వేసినావు కూర్చున్నావు, అన్నీ తెచ్చి అదే తెచ్చి పెట్టుకుంటుంది కూర్చుతుంది.
అత్త కట్ట.
ఇగో నేను మడత పెడతా.
మమ్మీ ఇట్లనే ఉన్నాయి అవి.
అన్నా రెడీ అవుతుంది సోమ.
అరే ఆగే, ఇది అద్దు, గిదెందుకు
తడవండకి
మరి దోమలు వస్తాయి.
అర్థం కాలే. రేపు శివరాత్రి కదా, వాళ్ళ అమ్మకు ఉంది.
ఉన్నాయి తీ పాయింట్లు, పాయింట్లు ఉన్నాయి అక్కడ పెట్టేసి.
ఇక నేను దించేస్తా.
సరే ఇది దందంతా పట్టుకొని పోవాలంటే అరే అద్దు, అది బావది, నీది కాదు.
మరి తీసుకుపోదాం.
ఉన్నది దించేస్తా అంతే.
నాది కొత్త నేను
అన్ని తీయకే, అన్ని తీయకే.
ఫోన్ అంటుంది అది. నేను పోను బావా నాన్న
గిది ఉండను కానీ
ఒక్కటైతా
ఇక చాలు అన్ననా, ఏమొక్కటి ఇస్తావు
ఒక్కటైతా సాలియా.
సదర పురుగు.
వాళ్ళు వీడియో తీస్తుర్రు, వాయిస్ ఓవర్ ఇయ్యదట, ఇట్లా పడుతుంది మరి ఇక్కడ మాట్లాడకట్టు.
అలా పురుగు ఉన్నదా?
నువ్వే ఇంట్లో ఆ వీడియోలో పురుగున్నది, అది నువ్వే.
గుద్దుతా
వచ్చింది.
ఓయ్
గుద్దుతా.
అర్రే ఇది ఎల్లో ఎల్లో హల్దీకి వేసుకుందు.
Yellow
Yellow yellow dirty fellow, sorry haldi.
మీ ఫ్రెండ్స్ కింద రాయమంటే ఏమవుతుండే?
Haldi కంటే అర్థమైంది కావచ్చు కదా, పెళ్ళి కని పోయేది.
అలా
ఇక చాలు, ఇక చాలు, ఇక చాలమ్మా.
యూట్యూబ్ నుంచి మంచిగా అవుతుంది.
ఇది వేసుకుపోదమ్మా.
అద్దు మమ్మీ అది ఇక చాలు బిడ్డ.
అబ్బా వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో,
నేను వేసుకో అన్న, నాకు టీ షర్ట్లలో లేదు బిడ్డ, నేను టీ షర్ట్లలో ఉంటే మస్తు వేసుకున్నాను.
అరే నేను యూట్యూబ్లోకి వెళ్ళి నాకు మొన్న లక్ష యాభై వేల దాకా వచ్చింది.
అవి వేసుకో, నువ్వు వేసుకో. మమ్మీ ఇది వంచు
ఏది కొంచెం పోతావురా
పెయింట్, ఇది వంచు.
కొట్టిన మరి నువ్వు స్క్రీన్ షాట్ పెట్టావా? నాకు వస్తుందా గ్రూప్లో?
వద్దిగా.
ఆ నెంబర్ కొడితే మరి స్క్రీన్ ఎట్లా కావాలి?
మా ఆయన తెలియకుండా ఒకటి ఒక షర్ట్
ఒక్కటే
కొడితే మనకు
ప్యాక్ చేస్తా.
అది
ఆగు ఆగు ప్యాక్ చేద్దాం. వారం రోజులు ఉంది కదా, ఈ వారం రోజులు వారం రోజులు పది రోజులు పోతాం అనుకో.
ఎక్కడ చూస్తున్నావు? యూట్యూబ్లో? యూట్యూబ్
పది రోజులల్లో ఆగరా, పది రోజులల్లో
నువ్వు ఏ యూట్యూబ్ చూస్తున్నావా?
ఇక జాగారం లేదు. సండే జాగారం, శివరాత్రి ఇక్కడ లేదు కాబట్టి అటే వస్తారు.
మమ్మీ
ఆగు ఇంకా పెట్టేటి ఉన్నాయి చెప్పనియది.
ఉన్నాయి ఇంకా పెట్టేది.
సండే శివరాత్రి, మండే లేదు ట్యూస్డే గ్రహణం ప్లస్ మహాది బర్త్డే, ఇంకా పని ఉంది.
మండలేటి ఇది నాడు ఇది
ట్యూస్డే వెడ్నెస్డే హాస్పిటల్కి పోయి రావాలి.
నా డ్రెస్ నీ డ్రెస్
థర్స్డే లేదు, ఫ్రైడే పెళ్ళి, మా రమ్య పెళ్ళి, రమ్య పిప్పి పెళ్ళి, రమ్మ పిప్పి పెళ్ళి.
ఎలా?
నిల్చొని చెప్పు మంచిగా, రమ్మ పిప్పి పెళ్ళి,
చెప్పు పెట్టాం చెప్పాం.
రమ్మ పిప్పి పెళ్ళి. ఏయ్
మొత్తం ఐదు లక్షల దాకా
పెళ్ళికి హల్దీకి డ్రెస్సు ఉన్నది, పెళ్ళికి అక్కడ ఉంది, బర్త్డే కూడా ఆడనే ఉంది.
ఆల్రెడీ లక్ష యాభై
మమ్మీ రమ్మి పప్పలింటి కదా అప్పుడు బర్త్డే వెళ్ళింది.
బర్త్డే చేసిండ్రా ఎవరు? విన్నా కదా, ఎక్కడ చేసిర్రు? బయట చేసిర్రా?
బండి సంజయ్ మనకి
ఇదే పాట. బర్త్డే అయిపోయి రెండు నెలలు అవుతుంది కానీ అదే భజన.
మమ్మీ ఇది తీసుకపోదామా? ఇది తీసుకపోదామా?
తీసుకపోదాం రా. ఆగు నువ్వు నా ట్యాబ్లెట్స్ ఇయ్యవా?
ఇలా
ఇప్పుడు ఈ మున్సిపాలిటీకి పోతే ఇదే కొత్త వచ్చింది.
నా ట్యాబ్లెట్స్ కవర్ ఇటు ఇయ్యు.
అలా ఇలా పట్టాయి ఇలా
ఎలా పట్టది? పట్టయా? ఏం పడుతుంది. అయిపోయింది. నా చున్నీలు మర్చిపోతున్నా, చున్నీలు ప్యాక్ చేసుకోవాలి.
తీసుకుపోతావా?
దీని డ్రెస్ ఇయ్యలే ఇప్పినా, ఇది ఇన్నే ఉండని.
మీ చిన్నులు తీసుకుపోతావా?
స్కార్ఫ్ పక్కకే ఉండని, క్రీమ్ చున్నీ,
ఓ ఇవాళ ఊర్లో కదా.
మమ్మీ దీని డాడీ,
ఈ స్కార్ఫ్ ఇన్నే ఉండని, పట్టుకుపోదాం. ఇన్ని సదరకపోతాం, ఏదో ఒక్కటి మిస్ చేసినాం అనుకో, అదే అక్కడ యూజ్ అయితే అయ్యో అది ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందుకే అన్నీ పట్టుకపోవడు, మోసుకపోవడు, మోసుకొచ్చుడు అట్లా అనిపిస్తుంది.
మమ్మీ దీని డాడీ.
లేదంటే ఒక్కటి మర్చిపోయినాం అను, మర్చిపోయాను కాదు, ఒక్కటి ఎందుకు తీ అవసరం లేదు కావచ్చు అని పక్కకెట్టిపోయినాం అనుకో, కథం ఇక అదే యూజ్ అవుతుంది ఆడ, అబ్బా అది తెచ్చుకుంటే అయిపో అనిపిస్తుంది.
మమ్మీ ఊరు ఇది అత్తలేదు, ఇది అత్తలేదు.
ఇక మళ్ళీ మా ఆయన ఇదేమన్నాం అనుకో లొల్లి, అది రాదు బిడ్డ, అత్తలేదు.
ఊరు ఊరవా అత్తే.
ఇగో నువ్వు ఇది ఇది ఓపెన్ చేసినావు అంత కొరికినావు అంత ఓపెన్ చేసినావు, అది సంగతి. నాన్నని పెట్టిమనుకో, నాన్నని పెట్టిమనుకోరా.
నేను తీసిన ఇది నేను
మహాదేకి ఒక డ్రెస్ తీసుకున్నా, దాని మీదకి ఏదైనా ఈ ఈ చున్నీలు ఏమైనా మ్యాచ్ అయితే కావచ్చు, ఇవి గిసొంటి అని ఇవి మోసుకపోడే, అన్నీ మోసుకపోడే.
ఊరు ఇది అత్తలేదు. మమ్మీ ఊరా
ఏది మమ్మీ?
ఇది కూడా వేసుకపోతావా?
ఇది కూడా తీసుకుపోతా నీకే, నీకద్దా? నువ్వు చు చున్నీ కట్టుకోవా, చున్నీ వేసుకోవా పెళ్ళికి?
తొర్రూరు తొర్రూరు మున్సిపాలిటీ.
వేసుకుంటా.
మ్యాచ్ అవుతుంది కావచ్చు మేబీ, అందుకనే తీసుకపోడు. మ్యాచ్ కాకపోతే తీసుకపోడు.
మార్చేస్తాది.
కానీ ఆడరే ఆగే, ఇది మ్యాచ్ అవుతుందో ఇది మ్యాచ్ అవుతుందో, ఇవి రెండు
మన వార్డు మెంబర్
ఇవి రెండు.
లే లే, అవి రెండే కానీ లే లే పట్టుకో పట్టుకో లే లే లేవు నువ్వు ఫస్ట్.
ఎనిమిది లేవా?
ఈ చున్నీ ఇప్పుడు వేసుకుంటా.
వేసుకుంటావా?
నేను వేసుకుంటా మరి.
జుట్టు వేసుకోవా?
వేసుకోవద్దా? వేసుకోవద్దా మరి? నీ జుట్టు వేసుకోక ముందు నన్ను పోదాం పోదాం అని తలుగుతున్నావు. లే ఫస్ట్ లే నువ్వు. బీరువాల బట్టలు లేపో, బీరువాలు ఉన్నాయి కొన్ని బట్టలు.
తీసుకున్నా తీసుకున్నా నాన్నయ్య.
కానీ నా దాంట్లో కూడా పెన్సిలే కదా.
ఇవి రెండు బయట
నాకు తాళం తీయరాదు, మేలున్నది.
మీద ఉన్నదా? అచ్చో ఎట్లా మరి తాళం తీయరాకపోతే ఎట్లా మరి?
తొర్రూరు మున్సిపాలిటీ బీఆర్ఎస్ గెలిచింది.
రెండు మట్టి నాన్న
తొర్రూరు
కింద
పెంటు తీసుకపోదామా?
తొర్రూరు తొర్రూరు
నాన్న పెంటు తీసుకపోదామా?
తీసుకుపోదాం.
వచ్చింది వచ్చింది తొర్రూరు మున్సిపాలిటీ బీఆర్ఎస్ కాంగ్రెస్.
అది లేస్తలేరు మరి, అది లేస్తలేరు మరి.
ఒక షర్ట్ పెడదాం నాన్నకి.
వస్తుంది, ఎంపీ వస్తుంది.
లేస్తలేదా నీకు? అచ్చో ఎట్లా మరి? మరి
అయ్యో.
గదే తొర్రూరు వచ్చింది.
పాయింట్ అది పిండలే ఆడ పెట్టుకో. పిండలేదురా అది పట్టది ఇంట్లో. చీ అంత వాసన వద్దు, పోడ పెట్టుకో.
వాసన వస్తుంది, పారేసిన కింద.
మంచి పని చేసిన.
కొత్త బండి వస్తుంది, కొత్త
గడికి పోయి బాక్స్ తేపో.
బస్
అందులో డ్రెస్సింగ్ టేబుల్ది బొట్టు.
బొట్ట
యా బొట్లు బొట్టం
వట్టాను పెట్టినవా?
వట్టిగానే పెట్టిన పో.
నాకు అందరు మరి మమ్మీ
లడ్డు
చెప్పు అంటున్నా, ఎందుకు అంటున్నా.
ఏ లడ్డు జరుపుకో. ఏమన్నా చెడగొట్టు పని చేయమంటే
రేపు
అంటే దానికి అది ఒక్కోసారి చెడగొట్టు పని అవుతుంది, ఒక్కోసారి మంచి పనులు చేయమంటే
రేపు సాయంత్రం వరకు తెప్పిస్తే మబ్బులు వస్తాను.
కష్టపడుతుంది.
ఇంకా కన్ఫర్మ్ కాలే. వస్తే రేపు మబ్బులు వస్తా గ్యారంటీగా.
తీసింది. అవన్నీ సదిరేటివి కదా, డ్రెస్సింగ్ టేబుల్ లోపల ఏమైనా సామాన్లు ఉంటే అవన్నీ సదిరేటివి కదా, మంచిగా దానికి ఎఫర్ట్ పెడుతుంది, బాగా కష్టపడి చదురుతుంది.
ఇక కన్ఫర్మ్ అన్నట్టే ఒక నిమిషం అంటే ఇదే ఇంకేం
మమ్మీ ఇట్లానే ఉండదా?
కింద బాక్స్ తీసుకురా, గ్రీన్ కలర్ బాక్స్, అది జ్యువెలరీ బాక్స్ లేదా గాజులు అది నీది, అది తీసుకురా.
వస్తుంది మళ్ళీ వెళ్ళాలి.
అదేదా బాచ్చా బాచ్చా తీసుకురానా?
బాక్సే తీసుకురా,
ఏం తీసుకురా అన్న?
బాక్స్ మొత్తం తీసుకురా.
మొత్తమా?
నేను మధ్యాహ్నం వరకు చెప్తా, మధ్యాహ్నం వరకు దొరికితే చెప్తా.
నువ్వు కిందికి దిగు ఫస్ట్, దిగి తీసుకో, పడుతుంది కింద మొత్తం పోగొడతావు.
మధ్యాహ్నం వరకు దొరికితే చెప్తా.
మరి నాకు అందే కింద పడతాయి.
అంటే కింద పడతాయి.
ఏంటిది
కిందికి వెళ్ళి తీసి బాక్స్ ఇయ్యి అంటే ఓ సంపుతుంది.
ఏంటిది?
తీ డోర్ది, గ్రీన్ కలర్ బాక్స్ మొత్తం ఇయ్య, కింద పడ్డది దువ్వెన అవన్నీ.
ఇంకో తీసుకుపోరా మధుర.
అది అదే
అద్దు వెనకాల ఉన్నాయి తీసుకో.
చెడగొట్టు పనులన్నీ మంచిగా చేయమంటే చెయ్యది,
మరి చెయ్యాలి.
నాకు కోపం తప్పిస్తుంది మళ్ళా.
చెయ్యది నువ్వే.
నువ్వే నువ్వే
ఇటు గాజులు ఇటు.
ఏమే పన్నెండు అవుతుంది ఇక నువ్వు జోడి లేదు
అబ్బా వేసుకుంటా.
ఇక ఇక అన్ని టైం మీద అన్ని మంచిగా మాట్లాడతావు.
బుడి లేదు పట్టు. ఉమ్. నిన్న ఏం చేసినావు?
ఇల్లేసి
నిన్న చదువుకోరాలేదా?
నిన్నెందుకు చదువుకుంటున్నా? ఇలా పోతాను.
ఉమ్.
అరే పెట్టే ఇంట్లో
ఇది తీసుకుపోదామా ఇప్పుడు?
తీసుకపోవుడే. తీసుకపోదామా ఇప్పుడు అంటే దీని మీద కాజలేది ఓపెన్ చేయి.
ఇట్లా
ఇగో పౌడర్ అంతా రుద్దిండ్రు ఇంట్లో.
మంచిగా ఇప్పుడు
కాజల్ ఏంటి? కాజల్ బీజల్ కాజల్ అంటే ఏంటి?
పోదాం.
కాటుకా కాజల్ అంటే ఏంటంటే
ఏడున్నది?
చూడాలి ఉంటుంది. ఈ తిలకం అద్దు, ఇది ఇవి వద్దు, కలర్
కాటుక
ఆ?
కలర్ ఇవి వద్దు అడబెట్టు.
కాటుక
కాటుక ఏడున్నది మరి? ఈడ
వైట్ కలర్ది ఉంటుంది చూడు ఒకటి.
కాటుక
దీని మూత ఏది? దీని మూత మీద ఉండే అన్ని దొబ్బింది, కింద పారేసింది.
లేవీడ వైట్ కలర్
కింద పెన్సిల్ లాగా, పెన్ను లాగా.
గీదా? ఇవన్నీ ఎలా?
అవన్నీ అవసరం ఒక అదే
అబ్బా టిక్కి
టిక్కీలు ఉన్నాయి తీయడ.
బాగా
కాజల్ వాళ్ళు ఎర్ర తిలకమే పెట్టుకుంటారు, తెల్ల తిలకం ఉండదు. మనకు నామాలు కంపల్సరీ ఎటువైనా, అందుకని. చలో ఇక బ్యాగ్ ఒక్కసారి పోయి ఇక బీరువాల ఒక డ్రెస్ బీరువాలది ఉంటే ఒకటి ఏదన్నా
ఏంటిది ఇయ్యాలి?
కొత్త డ్రెస్సులు బీరువాలు ఉన్నాయి చాలా. ఒక్కటి ఒక్కటి నిన్న
ఏ బీరువాలా? నేను పోను.
బెదిరిస్తున్నావు బాగా.
ఉమ్, మరి నేను పోను.
చూడండి ఫ్రెండ్స్ ఏం చేయమంటది ఇప్పుడు.
ఉమ్, చూసుకోరు,
ఇప్పుడు నేను ఇట్లకెళ్ళి అటు పోయి తెచ్చుకోవాలి బీరువా.
తెచ్చుకో. మన ఈ డ్రెస్ నేను తేవాలా? ఆ, చెప్పు చెప్పు, మనం ఎవరు తెస్తారు వాళ్ళ డ్రెస్సులు వాళ్ళు.
ఏంది ఓలో డ్రెస్ లెవెలు ఎట్లా తెస్తారు?
ఉమ్.
ఇప్పుడు నేను పోయి అంబాడుకుంటా అన్నట్టు.
పో, గానే ఉండి దూరం ఉందా?
ఆ బీరు పెట్టి పెట్టినావు, చక్కగా పెట్టినావు దాన్ని.
ఎట్లా ఉంటే తీసుకో.
మమ్మీ అంబాడుకుంటా పోతుందా?
నేను డ్రెస్సులు నాకు నువ్వు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు నాకేం.
నాకేంది నువ్వు
ఉమ్, ఇవాళ జూడియో బంద్ అయ్యా.
పోకుండా అయితే ఓ నీకు అయితే అదే భజన బాగానే ఉంది.
మరి పన్నెండు ఒకటైనా ఎడికి వెళ్ళిపోతుంది.
ఏం పన్నాడు అక్కడ నువ్వు ఇవరి దాకా పోయి మంచిగా మీటింగ్లు తో ఏంది గ్రామ సభలు అన్నీ అటెండర్ అయ్యి రావచ్చు, కానీ మా కాడికి వచ్చే వరకే నీకు ఆగమవుతుంది.
తీసుకుపోదామా ఇది? తీసుకుపోదామా?
నేను ఎప్పుడు అటెండ్ అయినా గ్రామ
మమ్మీ బుల్లెట్ తీసుకుపోదాం.
ఇవరి దాకా ఏం చేసి వచ్చినావు?
బుల్లెట్
అది నాని అవిటి బు బుల్లెట్ కాదు
బుల్లెట్ తీసుకుపోదాం.
ఏవి?
మెడిసిన్.
ప్లీజ్ బుల్లెట్ తీసుకుపోదాం.
ఏదే
అటు సైడ్ మహాది డ్రెస్సులు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి?
లంగా బ్లౌజులు లాంటి గది కాదు, గవి గది ఇదని మీది మిడ్డి మిద్ది ఉందా చూడు ఒకసారి.
ఇగో. ఇదా?
నడుందా ఎటు అదుపా ఇక్కడ వారి ఓవర్ యాక్షన్ చెప్తాడు మొత్తం. ఓ చించుకొని సంచిలో పోసుకుంటుండు. తీసుకో తీసిమంటే ఇప్పుడు మొత్తం చదిరి పెట్టి మీ నీట్గా పెడితే ప- పట్టుకొని పోతాడు.
నిన్న ఎదుర్కొంటారు ఇంకా చెప్తున్నా.
ఆవు నిన్నే ఎదుర్కొంటారు.
ఉమ్. ఎన్ని పట్టుకపోతున్నావు మరి? ఎన్ని ఎన్ని రోజులు పోతావు ఇకనా?
పోతా అటే ఇటు రాను. పీకుమన్నావు కదా, పీకుమన్నావు కదా.
అదే మాట మీద ఉండు.
ఈ కుంకుమ పువ్వు ఇదోది దీని బాధ దీనిది.
పీకు జల్దీ పీకు,
పీకపోతే బాగా కథలు పడుతుంది.
జల్దీ పీకు మాలు. నిన్న దాకా ఫోన్ ఫోన్ అన్నా చూడు, ఎట్లా ఎప్పుడు ఎట్లుంటుందో మైండ్, అదే మైండ్.
పిల్లలు గట్టినే ఉంటారు. గిద్ద దాని వెనకేది వెతుకో. ఇంకా చాక్లెట్ ఇటు అందులో డ్రై ఫ్రూట్స్ తేపో ఫ్రిడ్జ్లో. డ్రై ఫ్రూట్స్ తేపో నాని వాళ్ళు డ్రై ఫ్రూట్స్ తేపో అందులో ఉన్నాయి. ఏమన్నా చెప్తే మొత్తం చంపి మింగుతా అన్నట్టు చూస్తుండు.
నాకు అందది మరి, నాకు అందది. ఇది ఇంపన్న.
ఇంకా ఇంక ఇంకే చింపు. అందులో ఏమన్నా బాకుందా? మొత్తం ఉన్నదంతా ఎరకలు చింపినా ఇక బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే నువ్వు చింపి పెట్టు. నవ్వకు మళ్ళా బయట రోడ్
అన్నీ నవ్వకు నవ్వకు.
అన్నీ తీసుకుపోతా.
నేను పెట్రోల్ ఒప్పించుకొచ్చా రెడీ కాబట్టి.
ఇవరి దాకా ఏం చేసినావు?
పెద్దలు వేసుకుంటున్నాం.
లే
అలా వస్తుంది.
నీ చెప్పులు తెచ్చుకోపో, డైలీ వేసుకునే చెప్పులు బట్టి.
బట్టి వేసుకుంటా. నా చెప్పులు వచ్చేవి.
బ్లూ కలర్ ఇక అవి. నిన్నటి దాకానేమో రాను మమ్మీ, మమ్మీతో నువ్వు పోను, నేను నీతోనే ఉంటా నాన్న అనుకుంటాను. పొట్టనైతే కొడతావు పర్ఫ్యూమ్ ఇంత తట్టెడు.
మమ్మీ చెప్పులు కొన్నా.
పిల్లలు పదేళ్ళు పన్నెండు.
ఏంది
మమ్మీ వాడు చేస్తలేదు. అలా వస్తుంది.
ప్యాకింగ్ ఖతం హో గయా.
చూసిరు కదా వీడియో మొత్తం అయితే. ఒక్కరోజు పోయినా, నాలుగు రోజులు పోయినా, వారం రోజులు పోయినా బీరువా సెల్ఫ్లు అన్నీ ఖాళీ చేసి బ్యాగు నింపుతా. మీరు కూడా అట్లా చేస్తారా? కామెంట్ చేయర్రి. అట్లనే వీడియో నచ్చితే ఒక లైక్ చేయర్రి. చాలామంది వీడియో చూస్తురు, వదిలేస్తురు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఫస్ట్. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందు ముందు శివరాత్రి, మహాదేవ్ బర్త్డే, మా రమ్య పెళ్ళి, ఈ మూడు ఇట్లల్లా మీరు ఏ వ్లాగ్ కోసం ఎక్కువ వెయిట్ చేస్తారు అనేది నాకు కామెంట్ చేయర్రి. ఓకేనా? Bye bye.